నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. ప్రభు మీకు చేసే ఉపకారం ఏమిటో మీరు తెలుసుకోవాలి. ఏమిటా ఉపకారం? ఉపకారం అంటే నీ ఎడల నా దేవుని చిత్తం ఏమిటో నువ్వు తెలుసుకోవాలి. అదే ఉపకారం. నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నిన్ను గూర్చిన నా దేవుని సంకల్పం ఏమిటో నీవు తెలుసుకోవాలి. అదే చెప్తున్నా, ఊళ్ళో వాళ్ళందరి విషయాలు తెలుసుకుంటావు, నిన్ను గూర్చిన దేవుని చిత్తం ఏమిటో తెలుసుకు సావే తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే లోక మర్యాదలు అనుసరించకూడదు, లోకస్తుల్లాగా ప్రవర్తించకూడదు, అన్యజనుల్లాగా ప్రవర్తించకూడదు, విగ్రహారాధికుల్లాగా ప్రవర్తించకూడదు. నిన్ను గూర్చిన సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏమిటో నీవు తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే అజ్ఞానుల వలె కాక.